హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. మన మధుకావ్యం ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఎపిసోడ్ నెంబర్ 26 మొదలు పెట్టుకుందామా? కావ్య అటువైపు వెళ్తూనే ఇదే సరైన అవకాశం, ఎలా అయినా తనని కిడ్నాప్ చేయాలి అని మనసులో అనుకుని తనని ఫాలో అయ్యేందుకు పరిగెత్తుకుంటూ బైక్ దగ్గరికి వెళ్ళాడు శరత్. శరత్ బైక్ స్టార్ట్ చేసి కావ్య వెళ్తున్న వైపు వెళ్లేందుకు రైస్ చేశాడు. ఇంతలో రేవతితో మాట్లాడుతూ అనుకోకుండా కావ్య ఇంటి వైపు చూశాడు మధుకర్. శరత్ బైక్ స్టార్ట్ చేసి ఫాలో అవ్వటం గమనించిన వెంటనే, వీడేంటి ఇప్పుడిక్కడి నుండి బైక్ మీద వెళ్తున్నాడు అంటే నాలాగే వీడు కూడా కావ్య గురించి ఎదురు చూస్తున్నాడా, ఒకవేళ కావ్య బయటకు వచ్చిందా అనుకుంటూ వెంటనే ఫోన్ కట్ చేసేసి కార్ స్టార్ట్ చేసి శరత్ని ఫాలో అయ్యాడు మధుకర్. ఆ స్ట్రీట్ దాటి కుడిపక్కకు తిరిగింది శరత్ బైక్. దాన్నే ఫాలో చేస్తూ టర్న్ అయ్యాడు మధు. దూరంగా కావ్య నడుస్తూ కనిపించింది. అంతే, ఇక ఆలస్యం చేయకుండా స్పీడ్ పెంచి బైక్ని ఓవర్టేక్ చేసి ఆపాడు కార్ మధుకర్. కార్ అలా సడన్గా ఎదురొచ్చేసరికి సడన్ బ్రేక్ వేశాడు శరత్. కోపంగా ఎవడ్రా నువ్వు అని అరుస్తూ చూసేసరికి మధుకర్ నిప్పులు కక్కుతున్న కళ్ళతో కోపంగా చూస్తూ కనిపించాడు. అంతే, మరో మాటకు తావు లేకుండా రెండంటే రెండే సెకండ్లలో బైక్ యూటర్న్ తీసుకుని అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయాడు శరత్. నెమ్మదిగా కార్తో ఫాలో అవుతున్నాడు కావ్యను. మెయిన్ రోడ్డుకు చేరుకోగానే కావ్య ఆటోని పిలిచి అందులోకి ఎక్కింది. అదేంటి, కాలేజ్ అటువైపు వెళ్ళాలి కదా, కావ్య ఎందుకు ఆటోలో ఇటు వెళ్తోంది, ఇంతకీ కావ్య ఎక్కడికి వెళ్తోంది అన్న ఆలోచనతో ఫాలో అవుతున్న మధుకర్ ఆల్మోస్ట్ సిటీ మొత్తం దాటి అవుట్స్కట్కి చేరుకున్నారు. మధుకర్లో కావ్య ఎక్కడికి వెళ్తోంది అన్న టెన్షన్ ఎక్కువైంది. చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక దగ్గర కావ్య దిగి ఆటోకు డబ్బులిచ్చి ఎడం పక్క ఉన్న ఒక రూట్లో నడుచుకుంటూ వెళ్తోంది. మధుకర్ కూడా నెమ్మదిగా తననే చూస్తూ ఫాలో అవుతున్నాడు దూరంగా. ఒక గేట్ దగ్గర కావ్య ఏదో మాట్లాడి లోపలికి వెళ్ళింది. కానీ మధుకర్ ఆ గేట్ నుండి లోపలికి వెళ్ళడం అంత ఈజీ కాదు, చాలా కష్టమే అని అర్థం చేసుకున్నాడు. ఇంతకీ ఏరియా ఏంటి, కావ్యాంజలి ఇక్కడికెందుకు వచ్చింది అనుకుంటూ చుట్టూ చూశాడు. ఆ గేటుపై మదర్ తెరీసా శిశువిహార్ అని రాసి ఉన్న బోర్డు కనిపించింది మధుకర్ కంటికి. అసలు తను ఎందుకు ఆశ్రమానికి వచ్చింది అన్న ఆలోచనతో తను ఎందుకు రావాల్సి వచ్చిందో తెలుసుకోవాలని, అందుకే ఎలా అయినా తను కూడా లోపలికి ఎంటర్ అవ్వాలి అని ఫిక్స్ అయ్యాడు. కానీ ఎలా అని ఆలోచిస్తూ ఒక ఐడియా రావడంతో కార్ తిన్నగా గేటు దగ్గరికి పోనిచ్చాడు మధుకర్. తను ఊహించినట్టుగానే గేటు దగ్గర కారు ఆపి తను ఎవరు, ఎందుకు ఆశ్రమానికి వచ్చాడు అన్న డీటెయిల్స్ అన్నీ అడుగుతున్నారు. నా పేరు మధు, హైదరాబాద్ నుండి వచ్చాను.
నేను కొంచెం ఇక్కడ ఆశ్రమంలో డోనర్గా జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను. అందుకే ఆశ్రమం హెడ్ ఎవరైనా ఉంటే వాళ్ళతో ఆ విషయం గురించి మాట్లాడదామని వెళ్తున్నాను అన్న మధుకర్ మాటలకు, అవునా సార్, సరే సార్, ఒక్క నిమిషం, మేడంకి కాల్ చేసి విషయం మీకు చెప్తాను అని సెక్యూరిటీ వినయంగా చెప్పాడు. రోజీకి కాల్ చేసి విషయమంతా చెప్పాడు సెక్యూరిటీ. తను లోపలికి పంపించమని చెప్పడంతో సరే సార్, ఇక మీరు లోపలికి వెళ్ళొచ్చు అన్నాడు సెక్యూరిటీ. లోపలికి వెళ్ళి కనిపిస్తున్న చెట్టు దగ్గర కార్ పార్క్ చేసి కుడి పక్కకు తిరగండి సార్, అక్కడ ఒక ప్లే గ్రౌండ్ ఉంటుంది, అట్నుంచి మళ్ళీ పక్కకు తిరిగితే రెండో రూమ్లోనే మేడం ఉంటారు అన్న సెక్యూరిటీ మాటలకు సరే అని తల ఊపి లోపలికి వెళ్ళాడు మధుకర్. తన కళ్ళు మాత్రం కావ్యాంజలి గురించే వెతుకుతున్నాయి. లోపలికి వెళ్ళి కార్ పార్క్ చేసి ఇంతలోనే కావ్య ఎటు మిస్ అయింది అనుకుంటూ అటూ ఇటూ చూసుకుంటూ సెక్యూరిటీ చెప్పిన గది దగ్గరికి నెమ్మదిగా చేరుకున్నాడు. కానీ కావ్యను మాత్రం కనిపెట్టలేకపోయాడు. ఆ రూమ్ బయట ఉన్న ఒక వ్యక్తి తన దగ్గరకు వచ్చి, మేడం వేరొక అపాయింట్మెంట్లో ఉన్నారు, దయచేసి 10 నిమిషాలు వెయిట్ చేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. బయట చైర్లో కూర్చున్న మధుకర్ కావ్య గురించి వెతుకుతుండగా లోపల నుండి తనకు కావ్య వాయిస్ వినిపించింది. కావ్య ఆశ్రమానికి ఎందుకు వచ్చింది, అక్కడ ఏం మాట్లాడుతోంది అంటూ వినటానికి కాస్త ముందుకు వెళ్ళి గోడ దగ్గర నిల్చున్నాడు. ఏంటి కావ్య, చాలా టెన్షన్గా ఉన్నావు, మళ్ళీ ఏమైనా ఇబ్బంది ఎదురైందా అన్న రోజీ మాటలకు, అవునమ్మా, ఆ శరత్ నన్ను బాగా విసిగిస్తున్నాడు, చిరాకు తెప్పిస్తున్నాడు, నాకెటైనా దూరంగా వెళ్ళిపోవాలి అనిపిస్తోంది. ఈ వీకెండ్లో క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఉన్నాయి, అందులో సెలెక్ట్ అయ్యేలా చేయమని ఆ జీసస్కి నువ్వే ప్రే చేయవా అంది కావ్య. పిచ్చి పిల్ల, ఆ జీసస్ మనలాంటి వాళ్ళకి ఎప్పుడూ తోడుగా ఉంటాడు, నువ్వు కంగారు పడకు, ప్రశాంతంగా ఉండు, ఆ శరత్కి ఎలా బుద్ధి చెప్పాలో నేను చూసుకుంటాను అంది రోజీ. వద్దమ్మా వద్దు, మీరు ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు, తన క్యారెక్టర్ అంత మంచిది కాదు, అనవసరంగా మీరు ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు అన్న కావ్యతో, అలా అంటావేంటి కావ్య, ఈ ఆశ్రమంలో ఉండే ప్రతి ఒక్కరూ నాకు బిడ్డలే, అందులో ఏ బిడ్డ బాధపడినా నేను తట్టుకోగలనా? అందులోనూ మరీ ప్రత్యేకంగా నా కావ్యాంజలి బాధపడితే నేనెలా సంతోషంగా ఉండగలను అన్నారు రోజీ కావ్య భుజాల చుట్టూ చేతులు వేసి ఓదారుస్తూ. నాకు తెలుసమ్మా, అందుకే నీకు చెప్పకుండా ఇన్ని రోజులు మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను. కానీ నా మనసు కొంచెం కూడా ప్రశాంతంగా లేదు. ఇక్కడే ఈ ఊర్లోనే ఉంటే ఖచ్చితంగా తను నన్ను ఇబ్బంది పెట్టాలనే చూస్తూ ఉంటాడు. అందుకే దూరంగా వెళ్ళిపోవడమే మంచిది అని ఫిక్స్ అయ్యానమ్మా అంది కావ్య బాధగా.
జీవితంలో అత్యున్నత స్థానానికి వెళ్ళాలంటే అంది వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి కావ్య. నేను కాదనను. అలాగే నీ ముందరకాళ్ళకు బంధం వేసి ఆపను కూడా. కానీ ఎక్కడికి వెళ్ళినా ఎంత దూరంలో ఉన్నా ఈ అమ్మని మాత్రం మర్చిపోకూడదు అన్న రోజీతో, ఏంటమ్మా అలా అంటారు? మీ వల్లనే ఇంత దాన్ని అయ్యాను, మిమ్మల్ని ఎలా మర్చిపోతాను? కాకపోతే దూరం వెళ్తే మిమ్మల్ని ఆశ్రమాన్ని చాలా మిస్ అవుతాను కదా అన్నదే నా బాధ. తప్పదు కావ్య, మన లక్ష్యం సాధించుకోవాలి అంటే ఎంత దూరమైనా వెళ్ళాలి. కాకపోతే ప్రతి నెల ఒక్కసారైనా వచ్చి ఈ అమ్మని చూస్తూ ఉండు అన్నారు రోజీ. నేను కావాలి అనుకున్న ప్రేమ నాకు దొరికినట్టే దొరికి దూరమైందమ్మా. అటువంటిది నేను అడగకుండానే తల్లిగా ఇంత ప్రేమను చూపిస్తున్నారు. మిమ్మల్ని ఎలా దూరం చేసుకుంటాను చెప్పు? నా జీవితంలో ఇక నిజమైన ప్రేమ దొరుకుతుందో లేదో, నాకంటూ ఒక కుటుంబం ఏర్పడుతుందో లేదో కూడా నాకు తెలియదు. ఇదే ఆలోచనతో భయం దిగులు కూడా ఎక్కువవుతున్నాయి. అందుకే ఏం చేయాలో తోచటం లేదు అంది కావ్య కాస్త బాధగా. కావ్య, ఒక్క అవకాశం చేజారిందని ఇక జీవితంలో అవకాశం రాదు అనుకుంటామా? లేదు కదా. అలానే ఒక వ్యక్తికి ప్రేమ విలువ తెలియక అతను నిన్ను మోసం చేయడానికి ప్రయత్నించుండొచ్చు. కానీ మనుషులందరూ అలానే ఉంటారని అనుకోకూడదు. ఖచ్చితంగా నువ్వు కోరుకున్న ప్రేమ నీ సొంతమవుతుంది. కనీసం ఊరు మారిన తరువాతైనా నీ లైఫ్ మారాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను
అన్నారు రోజీ కావ్యను మనస్ఫూర్తిగా గుండెలకు హత్తుకుంటూ. వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణంతా బయటే ఉండి వింటున్నాడు మధుకర్. కావ్య మాటలు విన్న తరువాత మధుకర్ ఆలోచిస్తూ, అంటే తిను నిజంగానే ఒక అనాథ, ఆశ్రమంలో ఉండే సిస్టర్ని అమ్మగా పిలుచుకుంటోంది. అందుకే ఆ శరత్ వాడి ప్రతాపమంతా ఈ అమ్మాయి మీద చూపిస్తున్నాడు. ఎవ్వరూ లేరు కదా అని తెగ రెచ్చిపోతున్నట్టున్నాడు. మేడం గారు నిజమైన ప్రేమ గురించి ఆశగా ఎదురు చూస్తోందన్నమాట. అంటే తనకు కావలసిన ప్రేమను చూపిస్తే తను కాదనకుండా ఏమైనా చేస్తుంది. చూద్దాం, ఈ అవకాశాన్ని ఎందుకు విడిచిపెట్టాలి? తనకి నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో చవి చూపించిన తరువాతే తనకి తానుగా ఈ మధుకరికి లొంగిపోయేలా చేసుకోవచ్చు అనుకుని మళ్ళీ మౌనంగా దూరం జరిగి అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు మధుకర్. అమ్మ అన్నట్లు మర్చిపోయాను, నేను మొన్న ఒకరోజు అనుకోకుండా ఒక వ్యక్తిని కలిశాను. ఆమె నాకు ఇగో ఈ లాకెట్ ఇచ్చారు. ఇది నాదే అన్నట్లుగా చెప్పారు. తను ఎవరో, ఈ లాకెట్ తన దగ్గర ఎందుకు ఉందో, నన్ను చూడగానే ఎందుకు ఈ లాకెట్ ఇచ్చి నీదే అని నాకు చెప్పారో కొంచెం కూడా అర్థం కాలేదు. ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్పడానికి ఆవిడ మాట్లాడే పరిస్థితిలో కూడా లేరు. మీకు ఈ లాకెట్ గురించి ఏమైనా తెలుసా అమ్మా?
ఇది నా తల్లిదండ్రులకు గుర్తా? దీని ద్వారా వాళ్లను కనిపెట్టచ్చా? ఒక్కసారి చూడండమ్మా అంది కావ్య ఆ లాకెట్ని రోజీ చేతికి అందిస్తూ. ఆ లాకెట్ చూసిన రోజీకి అది కావ్యదో కాదో తెలియలేదు. నిజానికి శిశువిహార్కి వచ్చే సమయానికి కావ్య మెడలో ఎటువంటి లాకెట్ కూడా లేదు. అందుకే కావ్య చేతికి ఆ లాకెట్ ఇచ్చి, నాకు తెలియదు కావ్య, నువ్వు శిశువిహార్కి వచ్చే సమయానికి నీ దగ్గర ఎటువంటి లాకెట్ నేను చూడలేదు. ఒకవేళ నువ్వు అంతకు ముందున్న ఆశ్రమంలో నీ దగ్గర ఉండేదేమో నేను కనుక్కుని చెప్తాను. అలాగే నువ్వు కలిసిన ఆ వ్యక్తి ఎవరో, తనని నువ్వు ఎక్కడ కలిసావో అడ్రస్ చెప్తే నేను మిగిలిన విషయాలు కనుక్కునేందుకు ప్రయత్నిస్తాను అంది రోజీ. రోజీ మాటలు వింటూనే సంతోషంగా సరే అని ఒప్పుకుంది కావ్య. తను ఆ రాత్రి వెళ్ళిన ఇంటి అడ్రస్ చెప్పింది. కాసేపు రోజీతో మాట్లాడి తరువాత రోజీకి బాయ్ చెప్పి బయటకు వచ్చింది కావ్య. కానీ ఎదురుగా ఉన్న మధుకర్ వైపు చూడకుండా మౌనంగా తలదించుకుని ఎప్పట్లానే అక్కడి నుండి వెళ్ళిపోయింది. తన వెనకే మధుకర్ కూడా వెళ్లేందుకు లేచి నిలబడ్డాడు. కానీ అప్పటికే రోజీ బయటకు వచ్చి తనతో మాట్లాడడంతో వెళ్ళలేక అక్కడే ఉండిపోయాడు. మేడం, యాక్చువల్గా అయితే నేను డొనేషన్ ఇవ్వడానికని వచ్చాను. ఇప్పటి వరకు వెయిట్ చేశాను, బట్ ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, అందుకే నేను అర్జెంటుగా వెళ్ళాలి. ఎందుకు ఏమిటి అన్న డీటెయిల్స్ పక్కన పెడితే నా తరఫున మీ ఆశ్రమానికి ఈ చెక్ మాత్రం తీసుకోండి అంటూ 2 లక్షల రూపాయలకు చెక్ రాసి ఇచ్చాడు మధుకర్. సారీ మిస్టర్, ఆశ్రమం రూల్స్ ప్రకారం మీరు ఎవరో, ఎక్కడి నుండి వచ్చారు, ఏం చేస్తుంటారు, ఈ చెక్ ఎందుకు ఇచ్చారు, ఇలాంటి వివరాలు తెలుసుకోకుండా మేము డొనేషన్ అస్సలు యాక్సెప్ట్ చేయం. దయచేసి మీ విలువైన సమయాన్ని 5 నిమిషాలు కేటాయించి ఒక ఫామ్ ఫిల్ చేయండి. తర్వాత మీరు ఇచ్చే డొనేషన్ సంతోషంగా స్వీకరిస్తాము అన్నారు రోజీ. తప్పదన్నట్లుగా కాస్త అసహనంగా మొహం పెట్టుకుని లోపలికి వెళ్ళాడు మధుకర్. పూర్తి వివరాలు ఇవ్వకపోయినా ఏదో పైపైన కాస్త ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసి దానికి చెక్ యాడ్ చేసి రోజీ చేతికిచ్చి, మేడం, నా పేరు మధు, ఇందులో మిగిలిన డీటెయిల్స్ రాశాను, నాకు చాలా ఎమర్జెన్సీ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అంటూ అక్కడి నుండి ఆదరాబాదరాగా వెళ్ళిపోయాడు మధుకర్. మధు చకచకా నడుచుకుంటూ కార్ దగ్గరకు వెళ్ళి కార్ స్టార్ట్ చేసి మెయిన్ రోడ్కి చేరుకునే సమయానికి సరిగ్గా కావ్యాంజలి అక్కడి నుండి ఆటోలో బయలుదేరింది. మళ్ళీ తనని ఫాలో చేస్తూ వెళ్ళాడు మధుకర్. కావ్యాంజలి నేరుగా కాలేజ్కి వెళ్ళి అక్కడ కాసేపు ఉండి మళ్ళీ ఇంటికి వచ్చింది.
ఈవినింగ్ కావ్య బయటకు వెళ్ళేటప్పుడు మళ్ళీ శరత్ తనని ఫాలో చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి ట్రై చేశాడు. ఈసారి మాత్రం తనకు ఫైనల్గా బుద్ధి వచ్చేలా చేయాలి అని ఫిక్స్ అయ్యాడు మధుకర్ మనసులో చాలా గట్టిగానే. అందుకే శరత్ని రివర్స్లో మధుకరే బలవంతంగా తీసుకుని లోన్లీ ఏరియాకి వెళ్ళాడు. అక్కడ శరత్కి కసితీరా కొట్టాడు. మధుకర్ కొట్టిన దెబ్బలకు లేవటానికి కూడా ఇబ్బంది పడ్డాడు శరత్. నొప్పితో విలవిల్లాడిపోతున్నాడు. దయచేసి నన్ను విడిచిపెట్టు, నన్నేం చేయొద్దు అంటూ చేతులు రెండు జోడించి అతి కష్టం మీద ప్రాధేయపడ్డాడు శరత్. నీకు అర్థం కాదా? చెబితే వినవా? ఇదే చివరి వార్నింగ్. రేపు నేను కావ్యను కనిపెట్టుకుని ఉండను, నువ్వే జాగ్రత్తగా ఉండు. తనకు ఏమైనా నీ వల్ల ఇబ్బంది కలిగినా, ప్రమాదం కలిగినా అదే నీకు చివరి రోజు అవుతుంది. అసలు ఈ రోజే ఇప్పుడే ఇక్కడే నిన్ను చంపి పాతేయాలన్నంత కోపంగా ఉంది. కానీ చివరి అవకాశం ఇవ్వాలి అనిపిస్తోంది నువ్వు ఇలా రెండు చేతులు జోడించి వేడుకుంటూ ఉంటే. ఇక మర్యాద నిలబెట్టుకుంటావో ప్రాణాలు తీసుకుంటావో నీ ఇష్టం అంటూ చాలా హార్డ్గా వార్నింగ్ ఇచ్చి అక్కడే శరత్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు మధుకర్. అసలే లేవటానికి ఓపిక లేదు సరికదా, ఆ ఏరియాలో జనసంచారం కూడా లేకపోవడంతో అక్కడి నుండి ఇంటికి వచ్చేందుకు నానా తంటాలు పడవలసి వచ్చింది శరత్కి. మధుకర్ అశ్విన్కి కాల్ చేశాడు. డాడ్, ఈసారి క్యాంపస్ ఇంటర్వ్యూస్కి నేను మొన్న ఫంక్షన్కి అటెండ్ అయిన కాలేజ్కి మన కంపెనీ రావాలి. ఇక్కడ స్టూడెంట్స్ని రిక్రూట్ చేసుకోవాలి. ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు. మిగిలిన విషయాలన్నీ అక్కడికి వచ్చి నేను మాట్లాడతా అని ఇంకేమీ మాట్లాడకుండా అవతల ఉన్న అశ్విన్కి కూడా మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా ఫోన్ పెట్టేశాడు మధుకర్. ఇదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. మధుకర్ కావ్య చదివే కాలేజ్కి క్యాంపస్ ఇంటర్వ్యూస్ తమ కంపెనీ తరఫున చేయటానికి నిర్ణయించుకున్నాడు. అంటే ఖచ్చితంగా కావ్యను తమ కంపెనీలో రిక్రూట్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా అనిపిస్తోంది కదా. ఇంతకీ ఈసారి హార్డ్ వార్నింగ్తో అయినా శరత్కి బుద్ధి వచ్చిందా? మళ్ళీ కావ్య వెంట పడకుండా జాగ్రత్త పడతాడా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.